ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. ఈ జగత్తు మొత్తము కూడా గోమాతల ఉచ్ఛిష్టమే అని అంటోంది మహాభారతం. నదుష్యంత్యనిలో నాగ్నిః న సువర్ణం న చోదధిః నామృతేనామృతం పీతం వత్సపీతా న వత్సలా. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చెప్పిన భాష్యానికి తెలుగు పద్యానువాదం ఇది. పాలెగచేపు శక్తి గలిగావులు పిండుకొనే మనుష్యులే పాలన చేసినారని దయారసమూర్తి గలేగదూడ దుగ్ధాలు జనంబురాశులకు పంచును. లోకములన్ని యోగ భోగాల జయాలు లోక జననావుల దూడల ఎంగిలే గదా. సృష్టిలో ఏ ప్రాణికి లేని అద్భుతమైన శక్తి ఆవులకు ఉంది. ఒక గేదెకి ఆవుకు ఉన్న తేడా ఇక్కడే బయటపడుతుంది. సాధారణంగా పాలను పిండుకునేటప్పుడు దూడను విడిచిపెడతారు. దూడని చూసిన వెంటనే గేదె గాని ఆవు గాని పాలను విడుస్తుంది. ఆ విడిచిన పాలను దూడను పక్కకి లాగి పాలపులు పిండుకుంటారు. ఇంతవరకు సామాన్యమే. అయితే గేదెకు ఆవుకు ఉన్న తేడా ఏమిటంటే, ఒకసారి చేపిన పాలను అంటే విడిచిన పాలను గేదె మరలా వెనక్కి తీసుకోలేదు. కానీ ఆవు ఎగచేపగలదు, అంటే మళ్ళీ వెనక్కి తీసుకోగలదు. ఇది అద్భుతమైనటువంటి గోవులకు ఉన్నటువంటి శక్తి. అయితే ఇక్కడే ఆవులో ఉన్నటువంటి దేవత్వం కూడా బయటపడుతుంది. తనను పాలిస్తున్నటువంటి, తనను పోషిస్తున్నటువంటి మనుష్యులకు కూడా పాలను ఇస్తుంది ఆవు. ఎగచేపే శక్తి ఉన్నా కూడా మానవులను, దేవతలను, సమస్త ప్రాణులను కూడా తన బిడ్డలనే అనుకుని గోమాత పాలను ఇస్తుంది. ఇది అద్భుతమైనటువంటి శక్తి. తన లేగ దూడలకు ఇవ్వవలసిన పాలను ఇవ్వకుండా చేయగలిగిన శక్తి ఉన్నా కూడా మనుష్యులకు ఇవ్వడము దయారసమూర్తిగా, త్యాగమూర్తిగా మనమందరము కూడా దాసోహము అనవలసిన అద్భుతమైన శక్తి. విశ్వమాత లోక జనని గోవులు మాత్రమే అని ఎందుకు అన్నారు అనంటే ఎందుకన్నారు. కనుక ఈ సమస్త జగత్తు కూడా దూడను ఆశపెట్టి పాలు పితుక్కుంటున్నామని తెలిసినా మనకు పాలు ఇస్తున్నటువంటి దూడ ఆవుల ఎంగిలి మాత్రమే. కనుక ఈ సమస్త ప్రపంచం కూడా గోమాతల ఎంగిలి మీదనే ఆధారపడి ఉన్నది. గావోచ్ఛిష్టమిదం జగత్. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.